జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మా ప్రగతి మహిళా మండలి భవనంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం చాలా విశేషమైంది. మాకు చాలా ఆనందాన్ని, ఒక మధురమైనటువంటి జ్ఞాపకాన్ని ఇచ్చేటటువంటి సమావేశంగా ఉంటుందని మేమందరం భావిస్తూ ఉన్నాము. మరి మీకు కార్యక్రమాన్ని గురించి వివరం చెప్పిన తరువాత అయితే యాజ్ it ఈజ్గా ఈ కార్యక్రమాన్ని ఉంచుదాం అనుకున్నామండి. మొత్తం వాయిస్ ఓవర్ కాకుండా చక్కగా నేను మాట్లాడేది నేను, అలాగే మా అతిథులు వచ్చిన వాళ్ళందరూ మాట్లాడేది వాళ్ళ మాటలను వాళ్ళల్లోనే ఉంచేటట్టు ఉంచాలనుకున్నాం కూడాను. అందుకే ఉపోద్ఘాతం ముందు కొంచెం చెప్పేస్తున్నాను అన్నమాట. మరి ఈరోజు మామూలుగా అయితే మూడు సంవత్సరాల శిక్షణా కాలంలో జరిగినటువంటి శిక్షణలు తీసుకున్న వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళు ఎలా వాళ్ళ ఉపయోగాన్ని చెప్పారు, వీటన్నిటినీ మేము ఆహ్వానించుకున్నటువంటి అతిథులకు చెప్పాలనుకుని చేసిన ప్రయత్నం అన్నమాట. ముందుగా వచ్చేసి ఊరికే విడిగా కూర్చున్నారు డయాస్ మీద కాకుండా కారుమంచి ప్రసాద్ బాబు గారు. ఎందుకంటే మాకు ఇంత సహకారాన్ని ఇస్తున్నటువంటి ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి ప్రసాద్ గారు అంటే చాలా సందర్భాల్లో నేను చెప్తూనే ఉంటాను కదా మీ అందరికీ కూడా. వీరంతా వచ్చినటువంటి మహిళలు, అలాగే ప్రసాద్ బాబు గారితో పాటుగా మరి కాకుమాను ఎప్పటి నుండో అంటే జన్మభూమి కార్యక్రమాలు అప్పటి నుంచి మా అందరికీ స్ఫూర్తివంతంగా ఉన్నటువంటి మా రాంగోపాల్ అన్నయ్య, వీళ్ళందరినీ నేను ఒక పెద్ద అతిథుల్లాగా అనేకంటే చాలా ఆత్మీయంగా నేను భావించుకునే వ్యక్తులు అన్నమాట. అందుచేత రాంగోపాల్ అన్నయ్య, అలాగే మా పూర్ణచంద్రరావు, మరి ముఖ్యంగా మా మంగమూరి మాధవి, మేమందరం కలిసినటువంటి సమావేశం చాలా జ్ఞాపకం ఉంచుకుని మేమందరం కూడా అప్పుడప్పుడు ఒక చక్కగా చూసుకోవడానికి వీలుగా ఉండే విధానంలో దీన్ని మలుచుకుంటున్నాము. సరే, ఇక విషయంలోకి వస్తే ఇంకా వీళ్ళందరినీ కూడా నేను ఆహ్వానించాము. డయాస్ మీద కూర్చున్న తర్వాత కార్యక్రమాన్ని ఇంకా నేను మాట్లాడే స్టార్టింగ్ నుంచి ఉన్నదాన్ని అలాగే ఉంచేస్తామండి చక్కగా. అయితే రెండు పార్ట్లుగా ఉంది, దాదాపు ఒక గంట సేపు కొనసాగిన కార్యక్రమం కాబట్టి దీన్ని క్లుప్తంగా చేయాలి, అలా క్లుప్తంగా ముగించాలనుకోవటం లేదు. అందుచేత ఈ ఉపోద్ఘాతం తర్వాత స్టార్ట్ అయ్యేది అంటే ఒక రెండున్నర నిమిషాల తర్వాత స్టార్ట్ అయ్యే వీడియో మాత్రం యాజ్ it ఈజ్గా ఎక్కడిదక్కడ ఎవరికి వాళ్ళు మాట్లాడినట్టు ఉంటుంది. అప్ప అక్కడప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చేమో కానీ పర్వాలేదు, వీడియోని మంచిగానే మేము వచ్చిందని భావిస్తూ ఉన్నాము. అదే మీ అందరికీ కూడా అందించాలనుకుంటున్నాము. ఎందుకంటే మా వాళ్ళందరికీ కూడా మీ తోడ్పాటు, ఎంకరేజ్మెంట్ కూడా చాలా అవసరం అండి. తర్వాత పెట్టే వీడియోస్ కూడా తప్పకుండా మండలివి చూడండి. మా సభ్యులు నేర్చుకున్నటువంటి విధానాన్ని వాళ్ళు స్వయం ఉపాధి పొందుతూ ఇంకొంతమందికి ఉపాధి పొందేలాంటి అవకాశాలను కల్పించే దిశగా ముందుకు వెళ్ళడాన్ని మీ అందరినీ ప్రోత్సహించవలసిగా కోరుతున్నాము. ఎందుకంటే ముఖ్యంగా వీడియోస్ చూసి మీరు వాళ్ళని అప్రిషియేట్ చేసినప్పుడు, కామెంట్స్ చెప్పినప్పుడే వాళ్ళకి సంతోషం కదా. ఆ దిశగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
మరి పెద్దలు ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పదండి, పైన కూర్చుందాం, ఖాళీ లేదు.
అలాగే మన ఆత్మీయులు రాంగోపాల్ అన్నయ్య, పూర్ణచంద్రరావు, మన మాధవి, అలాగే నన్నపనేని బాబు పేరేంటి రాజేంద్ర, వీరందరినీ కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
తీయాలి వీడియో పట్టుకో. ఇది satyavathi అమ్మమ్మది.
పెయింటింగ్ వర్క్ నేర్చుకున్నప్పుడే వీటిని కూడా నేర్చుకున్నారనమాట.
తీస్తావా?
అప్పటి స్ఫూర్తి రాంగోపాల్ అన్నయ్య, కొల్లా వీరయ్య చౌదరి అన్నయ్య. అమ్మో మేము ఎక్కడ వస్తాం బజార్ కంటే, బజార్ అంటే బ్యాంక్ అకౌంటే తెలియని రోజుల్లో మేము డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసినప్పుడు అన్నాయి ఆ వీరయ్య అన్నయ్య ఉత్తేజపరచడానికి ఆయన, అమ్మాయి మన ఇంట్లో కూర్చుంది రండి, మీ జనంతో మీకేంటి, మన ఇంట్లో కూర్చుంది రండి అని ఇంట్లో అమ్మతోటి కలిపి వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఇంకప్పుడున్న నరేంద్ర గారు కావచ్చు ఎవరైనా సరే వచ్చి మాకు అక్కడ లోపల మాట్లాడేటట్టు చేసి మేము బెరుకు పోగొట్టుకొని జనంలోకి వచ్చేలాగా కలిసేటట్టు చేసిన వ్యక్తి మొట్టమొదటి రాంగోపాల్ అన్నయ్య. అందుకని నేను అన్నయ్యని ప్రతి సందర్భంలో కూడా మొట్టమొదటి అడుగు మాతో ఎలా వేయించారంటే చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళు చేయబట్టు నడిపించినట్టు వేసినటువంటి జాగ్రత్తతో అప్పట్లో మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తిగా పరిచయం చేస్తాను అనమాట. మరి ఆ తర్వాత మన మహిళా మండలి కార్యక్రమాలు, డ్వాక్రా గ్రూప్స్ ఏర్పాటు ఊరంతా చేశాము. మండలి ఉంటే బాగుంటుందని అనుకున్నప్పుడు గవర్నమెంట్ మనకు ఆఫీసులోనే చెప్పినప్పుడు మేము అసలు ఒక అడుగు కూడా మేము ముందు అనుకోకుండానే ప్రసాద్ గారే దీనికి స్ఫూర్తినిచ్చి అప్పుడున్నటువంటి ఎండిఓ వసంతలక్ష్మి గారు మీ ఊర్లో మహిళలు చాలా బాగా చేస్తారండి అని చెప్పినప్పుడు ఏంటమ్మా బాగా చేస్తున్నారంట కదా మన కార్యక్రమాలు నాకు గుంటూరులో తెలుస్తున్నాయి, వారంతట వారు అడిగి మరి ఏం చేయాలి ఏమనుకుంటున్నారంటే ఇట్లా బిల్డింగ్ అండి అనుకున్నాం. ఆ సందర్భంలో మనకి బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడానికి గాను ఏం కావాలి వనరులు అన్నప్పుడు ముందు ప్లేస్ కొనుక్కోవాలి. అందరికి వినిపిస్తుంది కదా. ఆ ప్లేస్ కావాలనుకున్నప్పుడు దీని కొనుగోలు దాదాపు అప్పట్లోనే తొంభై ఐదు వేలు అయిందనమాట. యాభై వేలు ఎట్ ఏ టైం ఒక ఒక చెక్ తోటి పంపించేశారనమాట. మేమందరం మమ్మల్ని మేము నమ్మ నమ్మలేకపోయాం, ఏం నిజంగా జరిగిందా ఏంది యాభై వేల రూపాయలు అంటే అప్పుడు చాలా అమౌంట్ కింద లెక్క కదా, అంటే ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల క్రితం. అది ఇక వెంటనే మేమందరం ఈ పాలకవర్గ సభ్యులందరం తలా ఐదు ఐదు వేలు వేసుకోవడం, టక్ ప్లేస్ కొనటం, ఆ తర్వాత గవర్నమెంట్ పరంగా వీళ్ళంతా కృషి చేసి బిల్డింగ్ కట్టించడం, ఆ తర్వాత అసలు ఏది వెనక్కి తిరిగి చూసుకోకుండా ఈ భవనంలో అనేక అనేక మహిళా సంక్షేమ కార్యక్రమాలు, అలాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో పాటుగా మనకి ఏమంటాం వైద్య శిబిరాలు, కాటూరి మెడికల్ హాస్పిటల్ వాళ్ళైతే నాలుగు సంవత్సరాలు నిరంతరంగా ప్రతి నెల మొదటి మంగళవారం వైద్య శిబిరం, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు జరిగాయి. గత ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి పూర్తి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయి. ఇక మరలా రెండు వేల ఇరవై రెండులో కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే దాన్ని మనకి కారుమంచి ప్రసాద్ బాబు గారు వారు స్వయంగా వారి సంస్థ నుంచి వచ్చేటటువంటి ఆదాయాలతోటి చక్కగా ఏర్పాటు చేశారు. మొట్టమొదటి అవకాశం మనకే ఇచ్చారనమాట. మహిళలకి మీరు ఏదైనా సరే చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నారు కాబట్టి మన ట్రస్ట్ నుంచి కూడా సహకారాన్ని మీరు ఉపయోగించుకుంటే కనుక చేస్తామంటం జరిగింది. సరే, అప్పుడు మేమందరం మాట్లాడుకొని మనకి ఫస్ట్ టైలరింగ్ టీము పదహారు నాలుగు రెండు ఇరవై రెండు నుంచి ముప్పై తొమ్మిది వరకు, అంటే ఐదు నెలల పాటు. సహజంగా మీకు ఎక్కడైనా టైలరింగ్ అంటే రెండు నెలలు మూడు నెలలు జరుపుతారు అంతే. ఆ రెండు నెలలు మూడు నెలల్లో ఎంతవరకు వచ్చిందంటే ఏదో కొంతవరకు వచ్చింది, మళ్ళీ ఇంకో చోట ఇంకో చోట పరిగెత్తాల్సిందే. కానీ మేము వారికి ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే మనం చెప్పామంటే అది వెనక తిరిగి చూడకుండా వాళ్ళు చేసుకోవాలండి, ఆ విధంగా ఉంటే నేను అన్నాము. ఆ సరేనని చెప్పేసి ఐదు నెలలకు అవకాశం ఇచ్చారనమాట. రాణి టీచర్ గారని మీ అందరికీ జవహర్ రాణి గారు తెలుసు కదా, ఆవిడ ఈ ట్రస్ట్ కార్యక్రమాలకి సత్యనారాయణ గారి మూర్తి వారిరువురు కూడా పూర్తి పర్యవేక్షణ చేసేవారు. ప్రసాద్ గారు ఎక్కడెక్కడో విదేశాల్లో వారి కార్యక్రమాల్లో ఉంటారు, తీరదు కాబట్టి వారు వచ్చి చూసేవారు కదా. అలా మొట్టమొదటి టైలరింగ్ ఏర్పాటు చేశాము. అప్పుడు ఇరవై నాలుగు మంది నేర్చుకున్నారు. తర్వాత వచ్చి మనకి బ్యూటీషియన్ కోర్సు అదే సమయంలో చివరి నెలల్లో రెండు నెలల్లో జరిపాము. అప్పుడు కూడా అంతే, ఏటి ఏ ప్రోగ్రామ్ అయినా ఇరవై మంది ఇరవై ఇద్దరు అంతకన్నా మనం నేర్పించడానికి అవకాశం కూడా ఉండదు. ఎప్పుడైనా ఏ క్లాస్ అయినా అంతే జరుగుతుంది కాబట్టి. తర్వాత మనకి జూట్ బ్యాగ్స్ శిక్షణ కూడా ఇరవై రెండు చివరిలోనమాట, పదో నెలలు స్టార్ట్ చేసి రెండు నెలలు నేర్పించడం జరిగింది. ఆ తర్వాత మగ్గం వర్క్ది మూడు నెలలు జరిగింది. తర్వాత మళ్ళీ టైలరింగ్ రెండోసారి నాలుగు నెలలు పెట్టామన్నమాట. తర్వాత వచ్చి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఒక నెల ఏర్పాటు చేశాము. తర్వాత సంగీత శిక్షణ అందరికంటే అన్నిటికంటే మాకు ఇష్టమైన మేమందరం కూడా వినియోగించుకున్న అంశం మరి సంగీత మాస్టర్ గారిని హైదరాబాద్ నుంచి పిలిపించి ఆరు నెలల పాటు నిరంతరంగా జరిగిందనమాట. దానివల్ల భజన సమాజాలు అందరూ కూడా చక్కటి హార్మోనియం ప్లే చేస్తూ ఆ పాడే విధానాన్ని నేర్చుకొని ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. అది ఆ పరంగా ఉపయోగపడింది. ఇక ఇప్పుడు నెక్స్ట్ మరలా మొన్న మార్చి ఒకటి నుంచి మళ్ళీ ఇప్పుడు టైలరింగ్ క్లాస్ స్టార్ట్ అయింది. ఇరవై ఇద్దరు నేర్చుకుంటూ ఉన్నారనమాట. మన మండలి కార్యక్రమాల్లో భాగంగా మన కేఐడిటి అంటే సంక్షిప్తంగా ఇంగ్లీష్లో ఉంటది Kakumanu integrated development trust. Kakumanu గ్రామానికి అన్ని విధానాల్లోనూ అన్ని విభాగాల్లోనూ ఒక్క మహిళలకే కాకుండా హై స్కూల్లో పిల్లలందరికీ, అలాగే పెద్దవారికి కొంతమందికి, అలాగే అనారోగ్య కారణాలు ఏదైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ వాళ్ళ జబ్బులు నయం చేసుకునే దిశగా కానీ, వీటన్నిటి దృష్ట్యా కూడా ట్రస్ట్ నుంచి సేవలు నిరంతరంగా ఇస్తూనే ఉన్నారన్నమాట, ఇంత అని చూడకుండా. మొన్ననే మేము మా రాణి గారు మేమందరం కూర్చుని అసలు ఎంతవరకు ఏంది ఇది అని చూసినప్పుడు మా గుండె అదిరిపోయింది అనమాట. అంత అమౌంట్ ఖర్చు పెట్టారనమాట. అది మామూలుగా అయితే అందరికీ సాధ్యపడే అంశం అయితే కాదు, కానీ ఇక్కడ మనం కళ్ళెదుట చూస్తూ ఉన్నాం అనమాట. అందుకు మనందరం కూడా హృదయపూర్వకంగా మన కాకుమాను ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇదైతే ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమం. ఈ జరిగిన కార్యక్రమాలు ఎంతవరకు ఏమి ఉపయోగపెట్టుకుంటున్నారు, ఫర్దర్గా మనం ముందు చేయటానికి కానీ ఇంకా ఏం చేయొచ్చు అనే దాని మీద ఒక అవగాహన కార్యక్రమం అనమాట. వారికి ఉన్న సమయం చాలా విలువైంది, అయినా కూడా మరి ఇక్కడికి కొంతసేపు మనతో వచ్చి గడపడానికి గాను ఈ టైంని వినియోగించుకుంటున్నాం అనమాట. మొదటి టైలరింగ్ నేర్చుకున్న అందరిలో వాళ్ళు ఇళ్లలో కుట్టుకొని కొద్ది గొప్ప పక్కల వాళ్ళందరూ కుట్టుకునేది ఒక రకమైతే, ఎక్కువ స్థాయిలో ఆ రోజు దాని పని మీద ఉంటూ మంచి ఆదాయం తీసుకుంటున్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారండి. కాకపోతే కొంతమంది ఏంటంటే సిగ్గుపడి చెప్పలేకపోతారు, కొంతమంది కొంచెం ఏదో ఎంకరేజ్ చేస్తే చెప్తున్నారు. రమ్మ, ఇది నేర్చుకున్న తర్వాత వాటిని ఏంది జిగ్జాగ్ మిషన్స్ కదా, జిగ్జాగ్ మిషన్ మెయిన్ అనమాట టైలరింగ్ యూనిట్కి. జిగ్జాగ్ మిషన్, పెద్ద మిషన్లు, అలాగే ఓవర్లాక్ మిషన్స్ కూడా సహా ఏర్పాటు చేసుకుని కాకపోతే ఇంట్లోనే పెట్టుకొని వాటిని చక్కగా ఉపయోగించుకుంటున్నారు అనమాట. వచ్చేసారి పరిచయం చేసుకోండి. అలాగే తర్వాత బ్యూటీషియన్ అంటే వీళ్ళిద్దరే కాదండి, ఇక్కడ మనకు చెప్పడానికి ఒక ఉదాహరణ అంటే కౌసల్య, ఎస్ లక్ష్మి, వీళ్ళు వచ్చేమో బ్యూటీషియన్ కోర్స్ అనమాట. రాధ రాలేదు, అందుకని రాలేదు, కానీ రాధ కూడా చాలా బాగా తను చేసుకుంటుంది. చెప్పండి
వేదిక కూర్చున్న పెద్దలందరికీ నా నమస్కారం అండి. ఇక్కడ ఉన్న నా తోటి అందరూ కూర్చున్న పెద్దలకి, చిన్నలందరికీ నమస్కారం. నేను ముందుగా టైలరింగ్ నేర్చుకున్నాను. దాంట్లో ఖచ్చితంగా ఉపయోగించుకుంటానే ఉన్నాను.
రామలక్ష్మి, తీయాలి కదా, చూస్తా కూర్చుంటారా? తీవి భయమైనా
పక్కన వాళ్ళు ఎలా టైలరింగ్ చేస్తూనే ఉన్నాను. నెక్స్ట్ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను. ఆమె సపోర్ట్ తోటి కొంచెం ముందుకెళ్ళాం, కానీ దాంట్లో ఇంకా ముందుకెళ్ళాలి. దాన్ని సపోర్టింగ్ ఇంట్లో అన్ని రకాలు చూసుకోవాలి కాబట్టి సో నేర్చుకోవడం వల్ల ఇంట్లో కానీ దాని విలువ అంటూ తెలిసింది. బ్యూటీషియన్ అంటే ఎలా ఉంటుందని అందుకు తెలియదు. సో ఇప్పుడైతే ఫుల్ క్లారిటీ దాని గురించి. కాకపోతే ముందుకెళ్ళాలంటే మనం వెళ్ళలేకపోతున్నాం. కానీ నెక్స్ట్ జూటు దాంట్లో కూడా నేర్చుకున్నానండి. దాంట్లో కటింగ్ వరకు వెళ్తున్నాను. దాంట్లో కూడా వెళ్ళిపోతుంది.
కటింగ్ మాస్టర్ తను బాగా సెట్ అయింది అనమాట.
మీకు మట్టుకి చాలా Thanks అండి, ఇవన్నీ పెట్టినందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు మీకు కూడా చాలా thanks.
Kausalya, నువ్వు చెప్పమ్మా.
పెద్దలందరికీ నమస్కారాలు. నేను బ్యూటీషియన్ నేర్చుకున్నాను. అయితే
ఇది ఇస్తే ఇబ్బంది పడి చెప్పరు, అదే వచ్చింది
పర్లేదు,
ఇచ్చేసేపు
వద్దండి, వద్దు, పర్లేదు,
ఎంత రాలేదు, నువ్వు మామూలుగా మాట్లాడి చెప్పు, ఏమన్నా ఏమన్నా చెప్పరు, అక్కడ ఆగిపోతుంది.
పర్లేదండి. నేను బయటికి వెళ్ళలేకపోయినా ఇంట్లో వరకు చేసుకుంటా ఏదైనా సరే గడుపుకున్నాను. కానీ బ్యూటీషియన్ అంటే చాలా ఇష్టము. ముందుకు వెళ్ళలేకపోతున్నాను కానీ ఇంట్లోనే చేసుకుంటా పెద్దల వాళ్ళ నుంచి.
అదేలేండి, ఏం లేదులే. ఆ కళ్యాణ మండపం, ఈ కళ్యాణ మండపం ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళు డెకరేషన్ చేస్తారు కదా, వాళ్ళ వర్క్
అంటే మిమ్మల్ని ఏది ఏది ముందుకు వెళ్ళనివ్వట్లేదు?
అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా వెళ్ళలేకపోతున్నా, బట్ ఇంట్లోనే చేసుకుంటా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చేసుకుంటా ఉంటున్నా.
చేస్తున్నారు. అంటే బయటికి పోవాలి, బయటికి కొత్త ఇంట్లో వాళ్ళు చేసుకోవడం చీరలు అలా అంతే.
చాలమ్మా. ఇవాళ రేపు
చాలు ఇంకా నాకు.
అది ఇది డెకరేషన్ చేస్తారు
ఇవాళ రేపు ఆఫ్టర్ పాండమిక్, అంటే పాండమిక్ అంటే మన కరోనా తర్వాత అందరూ బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు.
ఆ, అవునండి. ఆ,
సో సిస్టమ్స్ మన స్కూల్లో ఆల్రెడీ పదహారు సిస్టమ్స్ పెట్టారు సార్, ఇది ల్యాబ్ అంతా ఉంది.
అదేలేండి.
So after school hours permission తీసుకుని, హెడ్ మాస్టర్ పర్మిషన్ తీసుకొని స్టూడెంట్స్ కే కాకుండా మీలాంటి ఇక్కడ ఇక్కడ ఉండి ఇలా చేసుకునే వాళ్ళకి నేర్పుతారు.
ఆ, ఆ, ఓకే.
నేర్పితే ఏంటంటే మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను విన్నంత వరకు మీకు క్రియేటివిటీ కూడా చాలా ఎక్కువ ఉందని విన్నాను. అంటే ఏంటి, ముగ్గులు వేయడం కానీ, ఆర్ఎల్స్ పెయింటింగ్స్ కానీ, బ్యూటీషియన్ కానీ, అవేంటంటే అవి దేవుడు అందరికి ఇవ్వడమ్మా. ఇప్పుడు మేము లేవన్నా చేయలేము అవి. ఆ క్రియేటివిటీ కొంతమందికే వస్తుంది, దాన్ని పోనివ్వద్దు.
అవును.
మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్ ఉంటాయి, ఆన్లైన్ బోల్డ్ అన్ని మీకు రివార్డ్స్ వస్తాయి, మనీ వస్తుంది, ఆన్లైన్ ఉంటుంది, రీల్స్ చేస్తారు.
ఆ,
అంటే on the other side negative side కాదు, పాజిటివ్ సైడ్ మిమ్మల్ని గైడ్ చేయడానికి ఉంటారు. అలాంటిది ఏదైనా ఉన్నా కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా మాకు రాకపోయినా ఎవరి చేత అయినా అయినా చెప్పిస్తాం. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆఫ్లైన్ ట్రైనింగ్ అంటారు దీన్ని.
ఆ,
అంటే ఏంటంటే మేడం వచ్చి తనకు వచ్చిన విద్య మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ చెప్తున్నారు.
అదే.
అలా కాకుండా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా అయ్యేలాగా, అర్థమైందా?
ఆ, ఓకే. ఆ, ఓకే.
కాకపోతే ఒక పాయింట్ దగ్గరికి మీ ఊర్లో మీ పక్క పక్కింటికి కూడా వెళ్లకుండా అంటే అవదు.
కాదు కాదు, లోకల్
ఆ బయటకు వెళ్ళకపోయినా పర్వాలేదు, మీ ఫ్లెక్సిబుల్ అవర్స్ లోనే మీ పనులన్నీ అయ్యాక చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా ఉమెన్ ఎంపవర్మెంట్ ఇవ్వాలనేదే సార్ గాని వీళ్ళు గాని. ఇప్పుడు ఇప్పుడు కాదమ్మా, నేను sir almost last five six years నుంచి చూస్తున్నా. ఆ రోజు నుంచి సార్ తప్పనదే. ఇప్పుడు జస్ట్ చిన్న మొక్క చిన్న బడ్స్ దాకా వచ్చింది, అది ఇంకా ఫ్లరిష్ అయ్యి మీరు ధైర్యంగా మేము ఇది చేశామని చెప్పే ఇది రావాలి.
అదే.
ఓకేమ్మా.
దానికోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే అండి.
Thank you.
Okay, thank you.
తర్వాత జూట్ బ్యాగ్ శిక్షణ తీసుకున్న వాళ్ళల్లో దాదాపు ఐదారు షైన్ అయ్యారు. అయితే యూనిట్స్ పెట్టుకోవడం వచ్చేసరికి మాకు రాధా, శోభ, లక్ష్మి వీళ్ళంతా బాగా అందులో వర్క్ చేయడానికి పూర్తి ఇదయ్యారు. సొంత యూనిట్లు అయితే అనుష పెట్టుకుందనమాట. చెప్పు, పర్వాలేదు, అది మౌంట్.
పర్లేదు.
నమస్కారం.
నువ్వు పరిచయం చేసుకోమా ఎవరు, ఎందుకంటే జూట్ బ్యాగ్స్ కదా, మనం ఎవరన్నా.
నా పేరు అనుష అండి. నేను కాకుమాను ఉంటున్నాను. జూట్ బ్యాగ్స్ అయితే రన్ చేస్తున్నాను. నేను నేర్చుకుని
దిలీప్ వాళ్ళ ఆవిడ, దిలీప్ దిలీప్ వాళ్ళ ఆవిడ.
గోల్డ్ షాప్ అండి. జూట్ బ్యాగ్స్ నేర్చుకుని జూట్ బ్యాగ్స్ యూనిట్ అయితే రన్ చేస్తున్నాను సార్. మా ఫ్రెండ్స్ని యూనిట్ నా యూనిట్లో మెంబర్స్ చేసుకొని రన్ చేస్తున్నాము. ఇక్కడే నేర్చుకున్నాను సార్ శిక్షణ అంతా.
బాగుందమ్మా, పర్లేదా?
అప్పుడప్పుడు వర్క్ ఉంటుంది సార్, డైలీ అయితే వర్క్ అయితే ఉండట్లేదు. ఆర్డర్స్ వచ్చినప్పుడు మాకు వాళ్ళని పిలుచుకొని వర్క్ చేస్తూ ఉంటాను.
కంటిన్యూగా. నెక్స్ట్ వచ్చి మనకి సంగీత శిక్షణ అంశం ఉంది. దానికి సంబంధించి అయితే దానిని ఉపయోగించుకున్న వాళ్ళు మన కాకుమానే కాకుండా చాలా ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చారు కదా. ఇవాళ అయితే అనుకోకుండా మేము కూడా వస్తాం, అనపర్తి నుంచి వచ్చారు, అలాగే బాపట్ల నుంచి కూడా వచ్చారు అనమాట. సరే, మీరు ఏ విధంగా మీకు ఎంతవరకు అది ఉపయోగించుకున్నారు, ఉపయోగపడింది అనేది అయితే ఒకటి మనకి ఉన్న పెద్దలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. దమ్మ సుజాత.
నమస్కారం అండి. మేము పెదనందిపాడు మండలం నుంచి అన్న అన్నపరు గ్రామం నుంచి వచ్చామండి. బాగా ఎండలుగా ఉన్న టైంలో సంగీతం నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అసలు రావడానికి మూల కారణం ఏంటంటే ఎక్కడ వెతికినా కూడా అలాంటి గురువు గారు మాకు ఎక్కడ దొరకలా. అప్పటికే ఐదుగురు దగ్గర నేర్చుకున్నాను నేను. ఈ మాస్టర్ని వేరే చోట చూశాను కచేరీలో, బాగా సంగీతం దారపోస్తున్నారు, మంచి గురువు గారు దొరికారు, ఇంతకంటే అవకాశం రాదు, మా మండలంలో ఎక్కడ దొరకలేదనే ఉద్దేశంతో ఆ ఎండల్లోనైనా సరే, ఆటోలు లేకపోయినా బస్సులు లేకపోయినా వర్షాలు పడినా కూడా అట్లా వచ్చి ఆరు నెలల పొడవుతో నేర్చుకున్నాను. సంపూర్తిగా సాటిస్ఫాక్షన్ అయ్యాను నేను, చాలా సంతృప్తిగా ఉంది. ఇప్పుడు నలుగురికి నేర్పగలిగే దమ్ము కెపాసిటీ మొత్తం వచ్చింది అని నేను అయితే అనుకుంటున్నాను. దానివల్ల అదే కాదండి, ఇక్కడ ఈ టైలరింగ్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, పెయింటింగ్స్ కానీ ఇవన్నీ మొత్తం అంతకుముందు నేను నేర్చుకొని ఉన్నాను. చాలా ఉపాధి బీజం పడింది ప్రతి ఒక్కళ్ళలో, లేడీస్లో అందరిలో బీజం పడింది. ఇది ఇంకా ఒక మహావృక్షం కింద సేద తీరుతున్నట్టుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. నాకైతే వీళ్ళందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ దీన్ని నిలబెట్టుకోవడానికి మీరు ఇంకా చిన్న చిన్న అవకాశాలు కూడా వాళ్ళకి మిషన్ నేర్చుకున్నప్పుడు ఫైనల్లో చిన్న మైనర్ రిపేర్ నేర్చుకునే అవకాశం కూడా వాళ్ళకి కల్పించాలి. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళంతటా వాళ్ళే టైలరింగ్ చేసుకుంటున్నారు, జూట్ బ్యాగ్స్ అన్ని మిషన్ మీదే వర్క్ కటింగ్ అంతా. ఆ మిషన్ వర్క్ కూడా వేరే చోటకి వెళ్లకుండా ఆ ఫైనల్దైనా కొంచెం చిన్న చిన్న రిపేర్స్ అయినా వాళ్ళంతటి వాళ్ళు నేర్చుకునే విధంగా ఉండి వీళ్ళు ఆ మిషన్లు వేసుకుని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉంటుంది. అలాగే పెయింటింగ్స్.
తప్పకుండా మీ సూచన అయితే చాలా బాగుంది. ఈ ఈసారి టైలరింగ్ ఒక నాలుగు నెలలు గడిచిన తర్వాత పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి అందరికి కలిపి ఒక రెండు మూడు రోజుల క్లాస్ అయితే పెట్టిస్తాం అది. ఎందుకంటే అది కూడా ఆల్రెడీ అనుకున్నాం, ఇంతమంది మిషన్లు ఉన్నాయి, చిన్న చిన్న రిపేర్లు కూడా బాపట్ల గుంటూరు పరిగెత్తున్నారు అని అనుకున్నాము. అయితే మీరు కూడా గుర్తించారు కాబట్టి సంతోషం. నెక్స్ట్ శారదా, నువ్వు కూడా చెప్పమ్మా, మన మరి ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు ఉపయోగపెట్టుకుందా అని చెప్తున్నారు, మన గ్రామంలో మనం ఎందుకు దీన్ని చక్కగా నిర్వహించుకుంటున్నాం అనేది పై పెట్టుకోమా.
అందరికీ నమస్కారం. నా పేరు శారద.
నేను ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చిందని కాదు. మా తాతగారికి గుడి అన్న గుడిలో కార్యక్రమాలన్నా చాలా సంతోషం ఆయనకి. ఆయన సహకారంతో ఆయన ఇంట్లో ఉంచి ఆ రెండు గంటలు కష్టపడి ఎండలో పడి ఆయనకు అన్ని సేవలు చేసి నేను సంగీతం నేర్చుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది.
సరే, ఇంకా పోతే ఇప్పుడు నేర్చుకుంటున్న శిక్షణలో వాళ్ళు వచ్చేసి అందరికీ బాగా ఉత్సాహం. ఈసారి టీంలు బాగా బలోపేతం తయారు చేస్తున్నామండి. ఎందుకంటే యూనిట్ ని మనం కొత్త కొత్తగా నేర్పించడం కాదు, ఇక్కడే ఒక సిస్టమేటిక్ గా కంటిన్యూగా ఒక యూనిట్ నడిచేలాగా చేయాలన్నది ఆలోచించాం అనమాట. ఇదిగోండి రెండు మిషన్స్ జాక్ మిషన్స్ అన్నమాట. ఇరవై ఎనిమిది వేలు అట్లా అవుతుంది ఒక్కొక్కటి ఖరీదు. జూట్ బ్యాగ్స్ కుట్టాలంటే ఇవే అవసరం అనమాట. ఈ రెండింటిని కూడా కాటూరు మెడికల్ కాలేజ్ వాళ్ళు ఒకటి, మన టైకాడ్ నుంచి మాధవి గారు ఒకటి మనకి పంపించారు. ఏది అక్కడే అవుతుంది. ఈ టైలరింగ్ వాళ్ళ చివరిలో ఒక నెల జూట్ బ్యాగ్స్ కూడా పెట్టి ఇక్కడ జూట్ బ్యాగ్ యూనిట్ ఒకటి, టైలరింగ్ ఒకటి యూనిట్. ఎలా అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా టైలరింగ్ ఉండేటట్టు, ఎంబ్రాయిడరీ ప్లస్ ఇంకా ఉంటాయి కదా అందులో ఐటమ్స్, అవి కూడా ఉండే వచ్చేటట్టు చేయాలనుకుని వీళ్ళని బాగా ముందు నుంచే ట్రైనప్ చేస్తున్నాము. పాత వాళ్ళ వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు యూనిట్స్ వాళ్ళు కలుస్తా ఉన్నారనమాట. ఇక అది ఇది నడి నడిచిపోవాలన్నమాట. పొద్దాక మనం ఇవ్వడం, పొద్దాక ఒక ఇరవై మంది నేర్చుకోవడం అట్లా కాకుండా కంటిన్యూషన్ సెంటర్ ఉండేటట్టు తన టీచర్గా ఉన్న భారతికి వీళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ ఉంది, యంగర్స్ కాబట్టి వాళ్ళ ఆఫీస్గా ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాం అనమాట. అది ఇప్పుడు నేర్చుకుంటున్న పిల్లలు ఇంకా అయిపో వచ్చింది వీళ్ళ అభిప్రాయాలు. రజిత, రామలక్ష్మి వీళ్ళిద్దరూ పూర్తి స్థాయిలో మేము టైలరింగ్ ని అవన్నీ వీళ్ళే స్ఫూర్తి, మాకు అన్ని విధానాలుగా నేర్పించి మేము టైలరింగ్ షాప్ పెట్టుకునేలాగా మాకు నేర్పించాలమ్మ మీరని అడిగారు అనమాట. అందుకని ఈ ఆలోచన వచ్చింది అంతే. రామలక్ష్మి చెప్పమ్మా.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నాతోటి మహిళా మనులందరికీ నా నమస్కారాలు. నేను అంతకుముందు పెయింటింగ్ క్లాస్ కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు జరుగుతున్న టైలరింగ్ శిక్షణ కూడా నేర్చుకుంటున్నాను. ఇది నాకు నా కుటుంబానికి జీవనోపాధిగా ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే నేను ఇది శ్రద్ధగా నేర్చుకుంటున్నాను. అదే బయట నేర్చుకోవాలంటే ఈ టైలరింగ్ నెలకి రెండు వేలు అడుగుతున్నారు. అదే మీకు మీరు మాకు ఫైవ్ మంత్స్ ఫ్రీగా నేర్పిస్తున్నందుకు మహిళలందరికీ చాలా ధన్యవాదాలండి.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
అది కొంచెం దగ్గర పెట్టు.
అలాగే నా తోటి మహిళా మనులందరికీ కూడా నా నమస్కారం అండి. నేను మాది కాకుమాను గ్రామమే, నా పేరు రజిత. ప్రస్తుతం జరుగుతున్నటువంటి టైలరింగ్ శిక్షణ కార్యక్రమంలో నేను కూడా శిక్షణ తీసుకుంటున్నాను సార్. అయితే బయట నేర్చుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది సార్. ఒక్కళ్ళకే ఒక ఐదు నెలలు నేర్చుకోవడం అంటే సామాన్య విషయం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ఈ రోజున్న పరిస్థితులను బట్టి ఆడవాళ్ళు బయటికి వెళ్ళి అది ఇంత ఖర్చు పెట్టుకొని నేర్చుకోవడం అంటే ఏముందిలే, అంత డబ్బు పెట్టి నేర్చుకునేది ఏముందిలే అని చెప్పేసి ఎక్కడికక్కడ అందరూ ఇంట్లోనే ఉండిపోవటానికి అలవాటు పడ్డారు సార్ బాగా.
ఈరోజు మీరు నేర్పించడం వల్ల నాలాంటి పిల్లలు చాలా మంది, నాలాంటి పెద్ద పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా వచ్చి నేర్చుకొని తమ కుటుంబాలకి ఏదో విధంగా జీవనోపాధిగా మలుచుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్. అలాగే అందరూ చాలా వాటికి బయటకు వచ్చి నేర్చుకుంటున్నారు సార్. నేర్చుకొని వదిలేయకుండా చాలా వాటికి ఇప్పుడు అమ్మమ్మలు వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నేర్చుకొని వదిలేయకుండా మీ సహకారాన్ని వీళ్ళందరూ కూడా బయట పెట్టుకొని నిలబెడుతున్నారని నేను అనుకుంటున్నాను సార్. అలాగే ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి సార్. ఏంటంటే మీరు సార్ ఎవరైనా సరే ఒక రూపాయి సంపాదించిన తర్వాత పక్కన వాళ్ళు కూడా పట్టించుకోరు సార్, నాకు తెలిసినంత వాటికి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి. మీరేంటంటే ఒక రూపాయి సంపాదించి అని లేకుండా మీరు పుట్టిన గ్రామానికి, అలాగే మనం చదువుకున్న బడికి ఏదో ఒకటి చేయాలి, మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, మన స్కూల్కి చేయాలి, అలాగే అన్ని విషయాలు మంచి పనులు చేస్తున్నారు. అలాగే ఆ మహిళల్ని కూడా మీరు గుర్తుంచుకొని మహిళలు కూడా ఈ రోజు బయటకు వచ్చి ఏదో ఒకటి సాధించాలి, అలాగే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కుటుంబానికి వాళ్ళు జీవనోపాధిగా ఉండాలి అని చెప్పి మీరు మా కోసం ఇన్ని చేస్తున్నందుకు మా మహిళా మనందరి తరపు నుంచి మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే నేను మిమ్మల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం సార్, నిజం చెప్పాలంటే ఇదే మొదటిసారి చూస్తున్నాను. కానీ మీ పేరు మాత్రం చాలాసార్లు విన్నాను సార్, పేరు చాలాసార్లు విన్నాను, మొదటిసారి చూస్తున్నాను. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మీరు అన్ని చేస్తారు పరోక్షంగా, ప్రత్యక్షంగా అయితే కొన్నిసార్లే కనబడతారు. అలాంటి సింపుల్సిటీ అందరికీ ఉండదు సార్, నిజంగా అలాంటి సింపుల్సిటీ అందరికీ ఉండదు. మీ నుంచి అలాంటివి మేము చాలా నేర్చుకోవాలి సార్. మీలాంటి పెద్దలు చూసి మేము నేర్చుకొని మేము కూడా అలాగే నడుచుకోవడానికి మనం ప్రయత్నిస్తాం సార్ తప్పకుండా. అదే కాకుండా మొన్న సరస్వతమ్మ వచ్చారు సార్, సార్ మేడం వస్తూనే ఉంటారు క్లాసులకి, మమ్మల్ని అందరినీ పరిశీలిస్తూనే ఉంటారు. ఆ రోజు వచ్చారు, వచ్చి ఏం చెప్పారంటే, మానవ సేవే మాధవ సేవ, మీరు నేర్చుకోండి, నేర్చుకొని మీ జీవనోపాధిని పొందండి, కానీ ఎవరికైతే సహాయం అవసరం అవుతుందో అలాంటి వారికి మీకు తోచినంత ఈ మిషన్ విషయంలోనే ఏదో ఒకటి కుట్టండి, తోచినంత సహాయం చేయండి అని చెప్పారు. నాకు ఆ రోజు చాలా మంచిగా అనిపించింది ఆ విషయం. అది ఇంకా మీ ముందు చెప్పాలనుకున్నాను ఈరోజు. అయితే చాలా ధన్యవాదాలు సార్ మీకు మాత్రం. నేను చెప్పే అంత దానికి కాదు, కానీ మేము పొందిన సహాయాన్ని చెప్పుకుంటాను. మీరైతే సహాయం చేసినప్పటికీ మీరు ఇష్టపడరేమో ఆ విషయం గురించి చెప్పడం, కానీ మేము పొందాన్ని మేము తప్పకుండా మర్చిపోకూడదు అలాంటి విషయాన్ని. చాలా ధన్యవాదాలు సార్, మా అందరినీ ఇలా మీరు ముందుకు తీసుకొస్తున్నందుకు. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు.